అనేక మంది వితండవాదులు బయలుదేరి కన్యక అన్న మాటను హెబ్రీ భాషలో ఆల్మా అని ఉంది కదా, ఆల్మా అన్న మాటకు రెండు అర్థాలు ఉన్నాయి కదా. ఒకటి పెండ్లి చేసుకొనిన యవ్వన స్త్రీ, రెండవది కన్యక, పెండ్లి చేసుకొనని కన్యక. పెండ్లి చేసుకొనిన యవ్వన స్త్రీకి ఆల్మా అని హెబ్రీ పదాన్ని వాడారు, అదొక అర్థం. అలాగే కన్యకకు కూడా ఆల్మా అని వాడారు. మీరు ఆల్మా అని అంటే కన్యక అని ఎందుకు అనుకోవాలి? పెండ్లి చేసుకున్న యవ్వన స్త్రీ అనుకోవచ్చు కదా అన్ని వితండవాదులు ఉన్నారు. నేను మాట్లాడుతుంది మీకు కొంత సబ్జెక్ట్ కోసం చెప్తున్నాను, మీకు అర్థం కావడం కోసం. కానీ దీనికి బైబిల్ పండితులు ఇచ్చిన ధీటైన జవాబు ఏంటంటే, పాత నిబంధనలో మొత్తం ఏడు సార్లు ఆల్మా అన్న పదం వాడారు. వాటి రెఫరెన్స్లు కూడా నా దగ్గర ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఏడు పర్యాయాలు ఆల్మా అనే హెబ్రీ పదాన్ని వాడినప్పుడు ఆ ప్రవక్తల ద్వారా కన్యక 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 అనే రాయించాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథములో హెబ్రీ భాషలో ఆల్మా అంటే పెండ్లి అయిన యవ్వన స్త్రీ కాదు, పెండ్లి కాని కన్యక. ప్రియులారా, ఆదికాండం ఇరవై నాలుగు నలభై మూడులో ఉంది ఆల్మా కన్యక గురించి. నిర్గమకాండం రెండు ఎనిమిదిలో ఉంది ఆల్మా కన్యక గురించి. కీర్తన అరవై ఎనిమిది ఇరవై ఐదులో ఉంది ఆల్మా కన్యక గురించి. సామెతలు ముప్పై పంతొమ్మిదిలో ఆల్మా అనుంది, అక్కడ కన్యక ప్రస్తావన ఉంది. పరమగీతాలు ఒకటి మూడు కన్యక ప్రస్తావన, ఆరు ఎనిమిది కన్యక ప్రస్తావన, యెషయా ఏడు పద్నాలుగు కన్యక. ఈ ఏడు సందర్భాలలో పాత నిబంధనలో ఆల్మా అని వాడిన ప్రతి చోట కన్యక. కాబట్టి పెండ్లైన యవ్వన స్త్రీ అన్న మాటకి ఇక్కడ చోటు లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, డాక్టర్ ఎడర్షీమ్ అని ఆయన రాస్తాడు, Life and Times of Jesus the Messiah పుస్తకంలో ఇలా రాస్తాడు, ప్రపంచ ప్రసిద్ధి చెందిన డెబ్బై మంది హీబ్రూ పండితులు తమ తర్జుమాల్లో ఆల్మా అని ఉన్న ప్రతి చోట కన్యక అనే ప్రస్తావించారని పరిశోధన చేసి ప్రపంచానికి తెలియపరిచాడు. ఈ మాటలు నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే, ఇదెంత సాధారణమైన ఆ సంఘటన, ఇదెంత అద్భుతమైన సంఘటన, కన్యక గర్భాన్ని ధరించుట. కాబట్టి పరిశుద్ధుడైన దేవుడు పాప బీజము ద్వారా కాక పరిశుద్ధాత్మ ప్రభావముతో పరిశుద్ధ బీజం మూలాన జన్మించడం ద్వారానే దేవుడే సరాసరి ఈ భూమి మీదకు రావడం సాధ్యమైంది. ఆ ఆల్మా అన్నది కన్య కాకపోతే, ఆ కన్య అయిన మరియకు పరిశుద్ధాత్ముని వలన ఆమె గర్భధారణ జరగకపోతే ఈ నేల మీదకు వచ్చినది దేవుడు కాడు, నీ బోటి నా బోటి నరుడు మాత్రమే.
ఆయన కన్యకకు జన్మించాడు కాబట్టి దేవుణ్ణి చూడాలి అని ఉన్న మానవుని అనాది కోరిక సాకారమైంది. క్రిస్మస్ చారిత్రక వాస్తవమైంది. అందుకే కన్యక గర్భధారణ యావత్ క్రైస్తవ ఉనికికి అత్యంత కీలకమైనది. ఎందుకండి అని కనుక మాట్లాడితే, కన్యకకు జన్మించడం ద్వారా యేసుక్రీస్తుది సహజాతీతమైన పుట్టుకయ్యింది. మనందరిదో సహజమైన పుట్టుక, ఆయనదో సహజాతీతమైన పుట్టుక. సహజ పుట్టుకతో పుట్టిన మనలను ఉద్ధరించడానికి దేవుడంటూ నేల మీదకు దిగి వస్తే ఆయన పుట్టుక మన వలె సహజమైనది కాక సహజాతీతమైనది అయి ఉండాలి. అదే జరిగింది యేసుక్రీస్తులో.